PRAJA PULSE TV, Telugu రాష్ట్రాల ప్రతిబింబం.
మూసాపేట్ మండల కేంద్రంలోని పెద్దవాగులో గత కొద్ది రోజులుగా అక్రమ ఇసుక తరలింపు కొనసాగుతున్న మైనింగ్, రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం పట్టించుకోకపోవడం స్థానికంగా తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అక్రమ ఇసుక తరలింపుపై చర్యలు తీసుకోవాలని మూడు శాఖల అధికారులకు వినతి పత్రం సమర్పించారు. అక్రమంగా ఇసుక తరలిస్తున్న వారిపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని, బాధ్యులను గుర్తించి శిక్షించాలంటూ అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మీ నరసింహ యాదవ్, మాజీ జడ్పీటీసీ ఇంద్రియా సాగర్, దాసరి వెంకటేష్, తిమ్మాపూర్ సర్పంచ్ రెడ్డి రాజు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు. అక్రమ ఇసుక తరలింపుపై అధికారులు ఎలా స్పందిస్తారు, బాధ్యులపై చర్యలు ఉంటాయా లేదా అనే ప్రశ్నలు ఇప్పుడు ప్రజల్లో ఉత్పన్న.
ఓ ఇంకా అన్నదాన్ని కట్టుకోవాలంటే
ఇది ఇది ఇంద్రాయలో చేసింది. ఇప్పుడు ఈయన ఉంటే ఇంద్రాయలకు డబ్బులు వస్తాయి. ఆ పొలం అంతా వాళ్ళది.
తొందర పదో మెట్టుకు చూస్తారు ఒకటేసారి.
వాళ్ళు ఎవరు ఉండలేక వీళ్ళు నమ్ముకుంటున్నారు మా ఊరు.
అక్కడ అక్కడ పెట్టుకుంటే అయిపోతుంది కదా.
నేను క్వారీ కాడ పెడితేనే దానికి అందం ఉంటుందని, లేకుంటే ఆడనే
నా పొలం చూడలే కదా నువ్వు, అందుకని చూపిద్దాం.
ఎక్కడి వరకు
నువ్వు ఆ నుంచి ఆ చెట్ల కాడ నుంచి తీసుకుంటే ఆ చెట్ల వరకు నా
ఆ చెట్టు కాడ కాయలు మామ ఎన్నోసార్లు చెప్పాడు నారాయణ మామ.
అలా ఈయన మాట్లాడుతారా?
ఇల్లే మాట్లాడు.
ఈయన మాట్లాడుతా, అక్కడ మళ్ళీ మాట్లాడాలి.
జర నీడకి ఇట్లా పోయి మాట్లాడదామా ఎట్లా ఇట్లా?
ఫోటోస్ లేదు లేదు, ఈయన మాట్లాడాలి. ఎండ కూడా ఉంది బాగానే.
ఇటు ఆ గడ్డంతా నాదేనా?
తీసుకుంటా.
అదే.
ఈ చెట్టు కాడ నుంచి అది ఓ చెట్ల వరకు రోడ్ ఫేస్ చాలా ఉంది.
కానీ నీవు పాపం మా వాళ్ళు బతకనని విడిచిపెట్టినట్టు నువ్వు ఏం చేస్తావు?
అక్కడ బాట.
రొంపులకు కాదు భయ్, బంద్ చేపిస్తే ఇక్కడ మొత్తం జేసీబీలు పెట్టి మీ ఊరు వాళ్ళకి జేసీబీ పెట్టి తోగి పడేస్తే అయిపోతుంది కదా.
మూడు సార్లు తోపించింది.
అలా రాత్రికి ఓపెన్ చేస్తున్నారు, పొద్దుగాల ఉడుస్తున్నారు.
జిల్లా లెవెల్లో కూడా టాస్క్ ఫోర్స్ టీం ఉంది. కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటాం. ఓకేనా?
అంటే రోడ్డు మీద ఉన్న రోడ్డు డాంబర్ రోడ్డు తీసుకొని ఇసుక దాంట్లో రోడ్ వేసారు సార్.
సీసీ కెమెరాలు ఎన్ని?
ఈ గ్రామాల్లో ఎంత ఇంటర్నల్ రోడ్లు ఉన్నాయో విలేజ్ టు విలేజ్, అక్కడక్కడ గుంతలు ఉన్నాయి ఇవ్వండి, ఇక్కడ తీసిన ఏది మన బీటీ రోడ్లకు సంబంధించిన డాంబర్ అని అడిగి ఇలాంటి వాళ్ళని అడిగితే ఇవన్నీ అధికారులు, ఇవన్నీ ఎలాంటి వాళ్ళు, అది మొత్తం కూడా ఇప్పుడు వాగులో ఉంది. అంటే అంత అక్రమార్కులకు ఆ స్థాయిలో సహకరిస్తున్నారు సార్.
ఆ వెహికల్ నడవడానికి రస్తా.
దీన్ని చర్యలు తీసుకోండి.
ఇప్పుడు ఎడ్ల బండి ఉన్నాయి సార్. ఇప్పుడు డీసీఎం ఉన్న ప్రతి ఒక్కరికి ఎడ్ల బండి తీసుకోండి. ఎడ్ల బండితోటి ఒక వంద మీటర్లు యాభై మీటర్ల దూరం వాగులకి వెళ్ళి తీసుకొని వచ్చి కుప్ప పోయాలి, ఆడికెళ్ళి డీసీఎం ఎత్తుకొని పోవాలి. ఎడ్ల బండ్లకు కూడా మేము ఏమంటాం సార్ అంటే, నిజంగా ఏ ఊరికెళ్ళైతే ఏ ఏ ఇల్లుకైతే ఉందో ఆ ఇల్లు కట్టడానికి ఒక టోకన్ సిస్టమ్ పెట్టి ఆ ఇంటికి ఇన్ని బండ్లు ఎడ్ల బండ్లు అని అది చేయండి. గ్రామ పంచాయతీ సెక్రటరీకి వెళ్ళో లేకుంటే మీ ఎట్లా ఇప్పుడు వీళ్ళు వచ్చారు విఆర్ఓ వ్యవస్థ.
పోతున్నావు నువ్వు.
సార్.
మేమైతే సార్కి ఇన్ఫర్మేషన్ ఇస్తాము, చెప్పినా సార్ చెప్పినాము, ఇట్లా వచ్చిందని.
అక్నాలజ్మెంట్ తీసుకుంటాం.
ఎకనాలు.